kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ అంతే. రచయిత శ్రీ B P Karunakar. Shri B P Karunakar గురించి సుప్రసిద్ధ కథారచయిత ఆచార్య కొలకలూరి ఇనాక్ అంటారు, సరళంగా సామాన్యంగా రుజుత్వంలో కథలు రాసే చాకచక్యం రచయితకి బాగా అలవడింది. వ్యవహారికంగా వ్రాయడమే కాదు, వ్యవహారంలో ఉండే పదాలు ప్రయోగించడంలోని మర్యాద కూడా రచయితకి బాగా తెలుసు. చక్కని అందమైన వచనం ఎంత ముచ్చటగా ఉంటుందో అంత ముద్దు మురిపెంగా ఉంటుంది రచయిత భాష అంటారు. B P Karunakar ఇరవై రెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై నాలుగున గుంటూరులో జన్మించారు. అక్కడే విద్యాభ్యాసం చేసిన శ్రీ బండారు కరుణాకర ప్రసాద్ పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి కథలు రాయడం మొదలుపెట్టి వందకు పైగా కథలు రాశారు. అంబాలీస్, నిర్నిమిత్తం, రాజితం అనే మూడు కథా సంపుటాలను వెలువరించారు. వీరి కథల్లో కొన్ని హిందీలోకి అనువాదం పొందాయి. హైదరాబాద్లో డిఫెన్స్ అకౌంట్స్లోనూ బీహెచ్ఎల్లోనూ ఉద్యోగాలు చేసి పదవీ విరమణ కావించి హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. వీరి కథా సాహిత్యంపై వివిధ విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు జరిగాయి, జరుగుతున్నాయి. కథకుడుగా ఇంటలెక్చువల్ కరుణాకర్ అని ప్రశంసలు అందుకున్న రచయిత శ్రీ B P Karunakar. వినండి Anthe katha. బస్సు దిగి రోడ్డు దాటి చెట్టు పక్కనే నిలబడి చేతి గడియారం వంక చూసుకున్నాడు రత్నం. తొమ్మిది పదైంది. కుడి చేతిలోని ఎయిర్ బ్యాగ్ని ఎడమ చేతిలోకి మార్చుకుంటూ చుట్టూ చూశాడు. పల్లెటూరు గుచ్చుకుంటున్న ఎండలో కదలకుండా నిలబడి ఉన్నది. బస్సు కదిలి వెళ్ళిపోయి దుమ్ము మాత్రం అక్కడే తచ్చాడుతోంది. బస్టాప్కి షెల్టర్ లేదు. ఊరి పేరున్న బోర్డు మీద సినిమా పోస్టరు వేళ్లాడుతోంది. కొద్ది దూరంలో ఉన్న చిన్న కాఫీ హోటల్ దగ్గరికి నడిచి లోపలికొచ్చి కూర్చున్నాడు. చిన్నగా ఊగుతున్న చెక్కబల్ల మీదున్న గ్లాసుల మీద ఈగలు ముసిరున్నాయి. హోటల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న ఇద్దరు ముగ్గురు రత్నాన్ని చూసి మాటలాపి ఈ కొత్త వ్యక్తి ఎవరా అని దృష్టి అతని మీదకి సారించారు. బయటికి పోవడానికి దారి లేక పొగ ఆ చిన్న గదిలోనే తిరుగుతోంది. లావుగా ఉన్న రామయ్య రత్నం దగ్గరకు వచ్చాడు. అతనే ఆ చిన్న హోటల్ యజమాని, క్లీనరు, స్వీపరు అన్నీ అతనే. అతనికి చొక్కా లేదు, బనీను మాసిపోయింది. చేతిలోని బల్ల తుడిచే గుడ్డలాగా ఉన్నది. ఈగలు ముసిరిన గ్లాసులు తీస్తూ ఏం కావాలి అని అడిగాడు. తినడానికి ఏమున్నాయి? ఏమీ లేవు. ఇడ్లీ దోశ వేస్తాం కానీ అయిపోయాయి. కాఫీ, టీ ఉంది. ఒక కాఫీ చెప్పండి, వేడిగా ఉంది కదా. వేడి పెట్టి ఇస్తాను. ఏ ఊరు మీది? గుంటూరు. ఎవరింటికి వచ్చారేమిటి? స్కూల్కి వచ్చాను. మాస్టర్లా? తలూపాడు రత్నం. బదిలైన వీరభద్రం గారి స్థానంలో వచ్చారా?
తనకు ముందున్న సైన్స్ మాస్టారు ఎవరో రత్నానికి తెలియదు. రత్నం ఏమీ మాట్లాడకపోయేసరికి అయ్యుంటుంది అని అనుకున్నాడు రామయ్య. రామయ్య కాఫీ తీసుకురావడానికి వెళ్ళగానే సంచి పక్కన పెట్టి జేబులోంచి రుమాలు తీసి ముఖం తుడుచుకున్నాడు. గది వేడిగా ఉంది. మాటలాపేసిన కూర్చున్న వాళ్ళు తిరిగి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. గదిలోని పొగకి తట్టుకోలేక బయటికెళ్ళి నుంచుంటే బావుంటుందేమో అనుకున్నాడు రత్నం. బయట ఎండగా ఉంది. రెండు నిమిషాల్లో రామయ్య కాఫీ తెచ్చి ముందుంచాడు. గ్లాస్ శుభ్రంగా ఉంది. కాఫీ వేడిగా రుచిగా ఉంది. కాఫీ తాగడం ముగించి సిగరెట్ వెలిగించాడు రత్నం. మీరీ పక్కకి లోగడెప్పుడైనా వచ్చారా అడిగాడు రామయ్య ఖాళీ గ్లాస్ అందుకుంటూ. రాలేదు. హెడ్మాస్టర్ గారు ఇల్లెక్కడో చెప్తారా? ఎదురుగా ఉన్న వీధిలోంచి వెళ్తే పసుపచ్చ రంగు డాబా కనిపిస్తుంది. ఆయన ఇంటికి వెళ్తారా? రత్నం తలూపాడు. మా అబ్బాయిని మీకు కూడా పంపిస్తాను. వాడు మీ స్కూల్లోనే థర్డ్ ఫామ్ చదువుతున్నాడు. ఎరే చిట్టి అంటూ కేకేశాడు రామయ్య. అప్పటి వరకు తలుపు చాటున ఉన్న చిట్టి బయటికి రాగానే, మీ కొత్త మాస్టర్ రా, సంచి తీసుకుని వెళ్ళి హెడ్ మాస్టర్ ఇల్లు చూపించు అన్నాడు రామయ్య. చిట్టి సంచి తీసుకోబోతుంటే రత్నం వారించే లోపల చిట్టి సంచి అందుకుని భుజాన్ని తగిలించుకున్నాడు. రత్నం లేచి డబ్బులిచ్చి చిట్టితో పాటు బయటకొచ్చాడు. బద్ధకంగా పడుకున్న తారు రోడ్డుని దాటి వీధిలోకొచ్చారు. రత్నానికి అదే మొదటి ఉద్యోగం. పల్లెటూరి జీవితం కూడా కొత్త. కథల్లో చదవడం, సినిమాల్లో చూడడం, స్నేహితులు చెప్పినప్పుడు వినడం తప్ప అనుభవపూర్వకంగా ఏమీ తెలియదు. గుంటూరులో పుట్టి పెరిగాడు. చదువు అక్కడే సాగింది. బీఎస్సీ పూర్తి చేసి ఎంఎస్సీకి సాగర్ వెళ్ళి కెమిస్ట్రీ తీసుకున్న నెల రోజులకి టైఫాయిడ్ వాతపడ్డాడు. చదువు కొనసాగించలేక గుంటూరుకి తిరిగి వచ్చాడు. మామూలు మనిషి కావడానికి మరో నెల పట్టింది. ఖాళీగా కూర్చోవడం ఎందుకని అన్ట్రైన్డ్ టీచర్ పోస్ట్కి జిల్లా పరిషత్కి అప్లికేషన్ పెట్టిన పదిహేను రోజులకల్లా పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది. ఈ కొత్త జీవితం, ఊరు, ఉద్యోగం ఎలా ఉంటాయో. చివరికంటా కాలిన సిగరెట్ కింద పడేసి తొక్కాడు. ఆ కొద్ది దూరం నడిచేసరికి చెప్పుల మీద ఎర్రమన్ను పేరుకుపోయింది. చిట్టి హెడ్ మాస్టర్ గారి ఇంటి ముందు ఆగి, ఇదేనండి అన్నాడు. చిట్టి వీధి మెట్లెక్కి తలుపు తట్టబోయే లోపల తలుపు తెరుచుకుంది. బయట స్కూల్ ప్యూను హెడ్ మాస్టర్ ఇంట్లో తను ఉతికిన గుడ్డలు దండం మీద ఆరేస్తున్నవాడల్లా ఇద్దరి వంక మార్చి మార్చి చూస్తుంటే, హెడ్ మాస్టర్ గారు ఉన్నారా అడిగాడు చిట్టి. ఉన్నారు, ఈయన కొత్త మాస్టారు చిట్టి అంటూ ఉంటే, ఎవర్రా అంటూ ఇంట్లోంచి హెడ్ మాస్టారు బయటకు వచ్చాడు. కొత్త మాస్టారండి. రత్నం ముందుకొచ్చి, నమస్కారం అండి, నా పేరు రత్నం అన్నాడు. మీరా, రండి రండి ఇంట్లోకి ఆహ్వానించాడు. చిట్టి చేతిలోంచి సంచి తీసుకుని ఇంట్లోకి నడుస్తుంటే తనక్కడ ఉండటం అనవసరమని చిట్టి వెనక్కి తిరిగి ఇంటి దారి పట్టాడు. లోపలికి నడిచి నారాయణమూర్తి చూపించిన కుర్చీలో కూర్చున్నాడు రత్నం. స్కూల్కి బయలుదేరబోతుంటే మీరొచ్చారు. గుంటూరు నుండి ఇంత దూరం ఈ ఉద్యోగం కోసం వస్తారని నేను అనుకోలేదు అని నవ్వి, రెండు నిమిషాలు ఆగారంటే బట్టలు మార్చుకుని వచ్చేస్తాను అని లోపలికెళ్ళి ఐదు నిమిషాల తర్వాత బయటకు వచ్చి వెళ్దాం రండి అన్నాడు. రత్నం లేచి నుంచున్నాడు. ఇద్దరు రోడ్డు మీదకొచ్చి పక్కపక్కనే నడవసాగారు. మునుపు ఎక్కడైనా పనిచేశారా అడిగాడు. లేదండి. మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉండదనుకుంటాను. పెద్ద క్లాసులకి ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. మీకు పెళ్ళయిందా? కాలేదు. ఉండడానికి ఇక్కడ ఇల్లు దొరుకుతుంది కదూ? రత్నం ఎవరో నారాయణమూర్తి ముందుగానే ఊహించాడు. ఇంట్లోకి పిలిచాడు కానీ గ్లాసుడు మంచినీళ్ళు కానీ కప్పు కాఫీ కానీ ఇవ్వడానికి అతనికి మనస్కరించలేదు. అందుకే బయటకి త్వరగా తీసుకొచ్చాడు. మీకు ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. ఉండడానికి ఊళ్ళో ఇల్లు దొరకడం కష్టం. పల్లెలో మాత్రం తప్పకుండా దొరుకుతుంది అన్నాడు. భోజనం పెట్టేవాళ్ళు మెస్ లాంటిది ఏమీ లేదా? మునుపుండేది, ఇప్పుడు లేవు. స్వయంపాకం చేత కాదా? తల అడ్డంగా ఆడించాడు రత్నం. కష్టమే మరి మీకు అన్నాడు మీకు అన్న మాటను వత్తి పలుకుతూ. స్కూల్ భవనం దగ్గరైంది. ఈ రోజుకి ఎక్కడైనా భోజనం కుదుర్చుకోండి. ఆ ఊరికి కొత్తగా వచ్చిన మాస్టర్లకు రెండు మూడు రోజుల పాటు తన ఇంట్లోనే భోజనం పెట్టడం కానీ క్యారియర్లో పంపడం కానీ నారాయణమూర్తి రివాజుగా చేస్తూ ఉంటాడు. అది రత్నం విషయంలో సడలించాడు. అతను తలుచుకుంటే ఏదో విధంగా సహాయం చేయగలడు. చేయటం ఇష్టం లేదు. స్కూల్లో రత్నానికి అందరితోనూ పరిచయాలయ్యాయి. ఒంటి గంట అయింది. బడి వదిలారు. మాస్టర్లంతా వెళ్ళిపోయారు. స్టాఫ్ రూంలో మిగిలిపోయిన రత్నానికి ఏం చేయాలో తోచడం లేదు. ఆకలేస్తోంది. లేచి హోటల్ వైపు నడిచి లోపలికొచ్చి కూర్చోబోతుంటే రామయ్య రత్నంతో ఏదో చెబుదామనుకున్నాడు. కానీ చెప్పలేక ఆగిపోయాడు. కాఫీ చెప్పి తాగి సిగరెట్ వెలిగించాక ఖమ్మం వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. అక్కడి నుండి ఇరవై నిమిషాల ప్రయాణం. భోజనం చేసి గంటన్నరలో తిరిగి వచ్చేయచ్చు. లేచి బయటకొచ్చి బస్సు కోసం అలా నిల్చున్నాడో లేదో హిందీ మాస్టారు కృష్ణారావు రత్నం దగ్గరకు వచ్చి, నేను మీకోసం వెతుకుతున్నాను, ఈ పక్కకు వచ్చారని తెలిసి వచ్చాను, రండి మా ఇంటికి వెళ్ళి భోజనం చేద్దాం అన్నాడు. రత్నానికి ప్రాణం లేచొచ్చింది. కృష్ణారావుతో పాటు నడవసాగాడు. మీకు శ్రమ కలిగిస్తున్నాను అన్నాడు. ఇందులో శ్రమేమీ లేదండి. ఇంట్లో ఉండేది నేను, మా అమ్మగారు. మా నాన్నగారు చనిపోయి ఐదేళ్ళు అవుతోంది. మాది గుంటూరు దగ్గర ఊరు. పోయిన సంవత్సరం ఇక్కడికి వచ్చాం. మీరు వస్తున్నారని చెబితే మా అమ్మ మీకోసం కూడా భోజనం తయారు చేశారు. ఇల్లు చేరే వరకు కృష్ణారావు అవి ఇవి చెప్పుకుంటూ వచ్చి చేరుకోగానే చెంబుతో కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి కడుక్కున్నాక తువ్వాలందించి లోపలికి వెళ్ళాడు. లోపల నుండి కృష్ణారావు తల్లి మాటలు వినిపిస్తున్నాయి. మనూరు అబ్బాయిని భోజనానికి తెచ్చావు, బావుంది. కనీసం ఎవరో ఏ మతస్థుడో కులమేదో కనుక్కున్నావా అడుగుతోంది.
బయటికి వచ్చిన కృష్ణారావుకి తువ్వాలందించిన అతను అడక్కముందే నేను క్రిస్టియన్ని అన్నాడు రత్నం. కృష్ణారావు ఊహించలేదు. స్కూల్లో కూడా మాట వరుసకైనా ఎవరూ తనతో అనలేదు. పిలిచాక భోజనం పెట్టి పంపించాలో వద్దో అన్న ఆలోచనలో పడ్డాడు. రత్నం చెప్పులు తొడుక్కుని వెళ్తాను అని వీధిలోకి నడుస్తుంటే కృష్ణారావు అతన్ని ఉండమని అనలేదు. తల్లి ఒప్పుకోదని తెలుసు. నారాయణమూర్తి ఎందుకు తప్పించుకున్నాడో అర్థమైంది. క్రిస్టియన్లకి, మాలలకు, మాదిగలకు పీట వేసి తామెప్పుడూ భోజనం పెట్టలేదు. ఎవరినైనా ఇంటికి కాఫీకో భోజనానికో పిలిచే ముందు వాళ్ళ గురించి తెలుసుకుని చావు అంది అతని తల్లి భోజనం వడ్డిస్తూ. తిరిగి వచ్చి బస్సు కోసం నిలబడిన రత్నానికి ఈ అనుభవం కొత్తగా అనిపించింది. రెండోసారి రామయ్య హోటల్కి కాఫీ తాగడానికి వెళ్ళినప్పుడు గాజు గ్లాసుకు బదులు ఇత్తడి గ్లాస్ ఎందుకు వచ్చిందో తనకి ఇప్పుడు అర్థమైంది. ఆకలితో ఉండడం వల్ల ఆ సంగతి పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ హోటల్లోకి వెళ్దామని అనిపించటం లేదు. అంత ఎండ కూడా చల్లగా ఉన్నట్లు అనిపించసాగింది. దూరంగా ఎండమావుల్ని నెట్టుకుంటూ ఎర్రబస్సు రావడం కనిపించేసరికి ప్రాణం లేచొచ్చింది. అంతలో స్కూల్ ప్యూను దాదాపు పరిగెత్తుకుంటూ వచ్చి తనున్న చోటుకు వస్తూ ఉంటే తన కోసమని అనుకోలేదు. దగ్గరగా వచ్చి, నేను మీకోసమే వచ్చాను, నేను స్కూల్ ప్యూన్ని, గుర్తుపట్టారు కదా అడిగాడు. రత్నం తలూపాడు. నా పేరు యేసు, నేను పల్లెలో ఉంటున్నాను. ఈ స్కూల్ కట్టిన దగ్గర నుండి ఇక్కడే పనిచేస్తున్నాను. ఇంతవరకు మన వాళ్ళు ఎవరూ రాలేదు. మీరే మొదటి వ్యక్తి. నాకెంతో సంతోషంగా ఉంది. మా ఇంటికి వెళ్దాం రండి. మీకోసం భోజనం తయారు చేయించాను. మీరు కాదనకూడదు. యేసుని రత్నం కాదనలేకపోయాడు. అతని అభిమానానికి ఖమ్మం వెళ్లే ప్రయత్నం మానుకుని యేసు భుజాల మీద చేయివేసి కూడా నడుస్తూ ఉంటే ఎదురైన మనుషులు అదో విధంగా చూడసాగారు. రత్నం ఎవరో చాలామందికి తెలిసిపోయింది. రత్నం సిగ్గుపడదలుచుకోలేదు. కృష్ణారావు ఇంటి నుండి వస్తూ ఉద్యోగం వదిలి తిరిగి గుంటూరు వెళ్ళిపోదామని అనుకున్నవాడు యేసును చూసి మనసు మార్చుకున్నాడు. మనవాళ్ళు చాలామంది ఉన్నారు. ఐదు వరకో ఏడు వరకో చదివి మానేస్తూ ఉంటారు. మీలాంటి వాళ్ళు కొద్దిగా చేయూతనిస్తే పైకొచ్చే కత్తిలాంటి పిల్లలున్నారు. నేను చిన్నవాడిని, మీరు చదువుకున్నవాళ్ళు. అడగకూడదు కానీ అడగకుండా ఉండలేకపోతున్నాను. మీరేమీ అనుకోవద్దు. మీరు మాలా మాదిగా అని అడిగాడు యేసు. విన్నారు కదండి B.P. Karunakar గారి కథ అంతే. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.